హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఇప్పుడు మనం అర్జెన్లో సిక్స్ జీరో ఫైవ్కి డిజిషన్స్ బండికి మనం క్లచ్ అడ్జస్ట్మెంట్ చేస్తున్నాము ఫస్ట్ క్లచ్ అడ్జస్ట్మెంట్ చేయాలంటే ప్లే చూసుకోవాలి లేదు ఖచ్చితంగా ప్లే ఉండాలి ప్లే ఉందంటే ఈ క్లచ్ రాడ్ మే అడ్జస్ట్ చేసుకోవాలి ఫస్ట్ దీన్ని లూజ్ చేసుకోవాలి రైట్ సైడ్కి లూజ్ చేసుకున్న తర్వాత పైన కూడా రైట్ సైడ్కే లూజ్ చేసుకోవాలి ఆపోజిట్ వస్తుంది కాకపోతే మనం కింద ఏ పక్కల చేసామో ఆ పక్క లూజ్ చేసుకోవాలా తర్వాత మధ్యలో అదే సేమ్ సైడ్ రైట్ సైడ్కి లూజ్ చేసుకోవాలా చేస్తే ప్లే చెక్ చేసుకుంటా ఉండాలి ఇది సరిపోతే ప్లేయింగ్ కానీ ప్లే పెట్టాలి ఈ ప్లే లేకపోవడం వల్ల ఖర్చు బిడ్డ అనేది తొందరగా అరిగిపోతుంది ఫ్రెండ్స్ மினமம் மாசம் ப்ளே உடல் மாதம் நான் சரிப்பே ஃபேன்ஸ் வேற இல்ல லெஃப் பிரேக் రెండో టైట్ చేస్తా వచ్చింది మరి ఆయిల్ మార్చి ఆయిల్ ఒకటి మార్చిపోతాం అందుకే మాకు వచ్చి చెక్ చేసుకుంటాడు వస్తాడు మీ నెంబర్ ఓకే ఫ్రెండ్స్ అయితే ఈ వీడియో మీకు కంటే అంటే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి